హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? గ్యాస్ మీద పాలు పెట్టానండి. ఆల్రెడీ రైస్ వండేసాను, ఉప్మా చేశానండి టిఫిన్ అయితే. ఇక క్యారేజీలు పెట్టాలి మధ్యాహ్నం గాను. ఇక కొత్త సంవత్సరంలో కొత్తగా నా కిచెన్ అయితే మార్చేస్తున్నానండి. కిచెన్ క్లీనింగ్ చేసేసి మా పిల్లలకి క్యారేజీ పెడుతూ అలాగే వాళ్ళకి స్నాక్స్కి గాను ఈ కేక్స్ చేస్తున్నానండి, కప్ కేక్స్. అవి కూడా చూసేయండి. ఇదిగోండి శుభ్రం చేసేసానండి కిచెన్ అయితే. పొయ్యి అన్నీ కూడా నీట్గా ఈ టైల్స్తో సహా అన్నీ అద్దంలా మెరిసేలాగా తెల్లగా తోమేశాను అనమాట. ఈ కిచెన్ అయితే కొంచెం మంచిగా అందంగా రెడీ చేద్దామనేసి.
ఈరోజు టాపిక్ వచ్చేసి డబ్బుని ఎలా సంపాదించాలి. ఇంట్లో ఉండే మహిళలు చాలా ఈజీగా డబ్బును సంపాదించవచ్చు. ఆ విధానాన్ని ఈరోజు మాట్లాడుకుందాము. ఈ విషయాలు కొన్ని మీకు తెలిసినప్పటికీ ఇంకొకసారి మీరు మీకు గుర్తు చేస్తూ ఈ వీడియో ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వీడియోని అస్సలు మిస్ అవ్వద్దు.
హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ అయ్యే వీడియో, మీకు మోటివేషన్గా కూడా ఉంటుంది. ఇదిగోండి షెల్ఫ్లన్నీ కూడా సామానం తీసి నీట్గా తోమేసి బయట ఆరబెట్టానండి. అలాగే షెల్ఫ్లో ఈ కాగితాలు వేసాను నీట్గా ఉండడం కోసం.
ఈరోజైతే మా పిల్లలకి క్యారేజీకి గాను బెండకాయ కర్రీ అలాగే కప్ కేకులు చేస్తున్నానండి స్నాక్స్కి గాను. ఈ వెనీలా కప్ కేకులు చాలా సింపుల్గా వచ్చేస్తాయి కేకులు అయితే. ఆ విధానాన్ని కూడా చూసేయండి. అలాగే మనం డబ్బు సంపాదించడం ఎలాగనే దాని మీద ఒక ఆరు ఐదు పాయింట్ల వరకు మాట్లాడుకుందామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియో. ఇదిగోండి సామానం అయితే నీట్గా సర్దేశాను. ఇక వంట చేయడానికి అయితే రెడీ అయిపోయానండి. అసలు రెస్పెక్ట్ కావాలంటే డబ్బు ముఖ్యం. డబ్బు లేనిదే రెస్పెక్ట్ దొరకే దొరకదండి. ఈ రోజుల్లో నూటికి నూరు శాతం చనిపోయే వరకు డబ్బు ఎలా సంపాదించాలి అని ఆలోచాలి ప్రతి ఒక్కరికి.
ఉండాలి.
డబ్బు ఉంటే రెస్పెక్టే కాదు, లెక్కలేని బంధాలు, కొండ మీద కోతులు కూడా వస్తాయి. డబ్బు లేకపోతే ఎవ్వరూ రానివ్వరు, ఎవ్వరూ రారు. మంచి వైద్యం, మంచి ఎడ్యుకేషన్, మంచివి ఇలా కొనడానికి కూడా డబ్బు కావాలి. కేవలం మంచితనంతో వీధి చివర నలుగురు పెద్ద మనుషుల్లో కూడా కూర్చోలేవు. మంచితనంతో ఏది పొందలేము. ఇప్పుడే యవ్వనంలోనే ఒక రూపాయి సంపాదించకపోతే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ వయసు వచ్చేసరికి కష్టపడుతుంటే సిగ్గుపడవలసి వస్తుంది. ఎందుకంటే నీ తోటి వారు సెటిల్ అయిపోయి రెస్ట్ తీసుకుంటారు కాబట్టి ఆ వయసులో.
ఇదిగోండి నా కిచెన్ అయితే కొత్తగా కొత్త సంవత్సరంలో ఇలా రెడీ చేసేసాను. నా కిచెన్ అయితే చాలా చిన్నదండి. చిన్న టేబుల్ మీద ఇలాగా గ్రైండర్ పెట్టుకుంటాను. ఇంకా మిగిలిన సామాన్లన్నీ ఇలా సర్దుకుంటాను అనమాట. ఎంత ఎక్కువ సామానం ఉన్నప్పటికీ మనం ఇలా సర్దుకోవడం వల్ల ఎక్కువ ఉన్నట్టు అనిపించదు అనమాట. చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇదిగోండి ఓవెన్లో అయితే ఈ టీ తాగే కప్పులు వాడతలేదనమాట. అవి అయితే అలా పెట్టేసాను, అందంగా ఉంటుంది అనేసి.
నేను
యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోలో కనిపించే ప్లేసులన్నీ కూడా నీట్గా ఉండేలాగా ఇలా డెకరేషన్గా సర్దాను. కానీ ఇక్కడ పప్పు డబ్బాలు, ఉప్పు డబ్బాలు మరి ఎక్కడ పెట్టుకుంటున్నారని మీకు ఆలోచన రావచ్చు. అవైతే నేను కిటికీ షెల్ఫ్లో పెడతానండి, అది కూడా చూపిస్తాను. ఎందుకంటే చాలా చిన్న వంటగది కదండి, నేను అందుకోసం ఇక్కడ చూడండి కప్పులు అయితే అందంగా పెట్టాను. మనం షార్ట్ వీడియో చేసినా ఫుల్ వీడియో చేసినా నీట్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వంట చేస్తాం కదా అనేసి.
ఈ గ్యాస్ పొయ్యి తీసుకుని ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అవుతుందండి. చాలా పాతదైపోయింది. గ్లాస్ ఉండడం వల్ల కొంచెం నీట్నెస్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఈ షెల్ఫల్లో పెడతానన్నమాట పప్పు డబ్బాలు అయితే.
కిచెన్ చాలా చిన్నదవ్వడం వల్ల ఇలా కిటికీ షెల్ఫ్లను కూడా వాడేస్తాను నేనైతే.
మనం లాస్ట్ వీడియోలో పొదుపు కోసం మాట్లాడుకున్నాం కదా, ఆ వీడియోకైతే మంచి కామెంట్లు అయితే చేశారండి. ఈ వీడియో కూడా పూర్తిగా చూసి మీ మంచి కామెంట్లని తెలియజేయండి.
ఇదిగోండి నేనైతే వంట స్టార్ట్ చేసేసాను. పిల్లల క్యారేజీకి గాను బెండకాయ కోడిగుడ్డు కర్రీ చేస్తున్నాను. ఆరు గుడ్లు తెప్పించానండి. నాలుగు గుడ్లు ఉడకపెట్టేస్తున్నాను కర్రీకి, రెండు గుడ్లు కప్పు కేక్కి ఉపయోగిస్తున్నాను. డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరూ మీరు మాట్లాడకపోయినా మీతో మాట్లాడతారు, మిమ్మల్ని పార్టీలకి ఫంక్షన్లకి పిలుస్తారు. అలాగని డబ్బున్న వాళ్ళు వాళ్ళకి ఇచ్చేది ఏముండదు, కానీ డబ్బుకి ఇక్కడ రెస్పెక్ట్ ఇస్తారండి. మనిషికి పాతకాలంలో రెస్పెక్ట్ ఇచ్చేవారు, మంచి మనుషులకి పాతకాలంలో రెస్పెక్ట్ ఇచ్చేవారు. ఈ కాలంలో అలా కాదండి, డబ్బుకే రెస్పెక్ట్ ఇస్తున్నారు. డబ్బుంటే ఎలా పిలుద్దామా అని చూస్తూ ఉంటారు. కారు వేసుకుని వస్తే డోరు తీసే రోజులండి ఇవైతే. ఈ రోజుల్లో మనిషికి రెస్పెక్ట్ ఎక్కడుందండి, డబ్బుకే కదండి. అలాంటి మన జీవనాధారానికి ముఖ్యమైన డబ్బుని మనం చాలా ఈజీగా ఇంట్లో ఉండే మహిళలు ఈ విధంగా సంపాదించుకోవచ్చు.
ఇంట్లో ఉండి ఏమీ తోచక ఏదో ఒకటి మనీని ఎర్న్ చేయాలనుకునే వాళ్ళ కోసం ఒక ఆరు పాయింట్లు అయితే మాట్లాడుకుందాం. ఆరు వ్యాపారాలు అనుకోవచ్చు, ఆరు పనులు అనుకోవచ్చు మీరు. దీనికంటే ముందు మీకు స్టోరీ అయితే చెప్తాను, చాలా చిన్నది.
ఇది జరిగిన నేను చూసిన స్టోరీ మీకైతే చెప్తున్నాను. ఇందులో మీకు డబ్బును సంపాదించడము, అలాగే పొదుపు వల్ల లైఫ్ లాంగ్ డబ్బు ఎలా ఎర్న్ అవుతుంది అనేది మీకు తెలుస్తుంది.
చిన్నప్పుడు సెలవులకు గాను మా చుట్టాల ఇంటికి తీసుకెళ్లారండి మా అమ్మ నాన్న. అయితే వాళ్ళ ఇల్లు ఎక్కడుందంటే వాళ్ళు ఎక్కడో చెరువుల దగ్గర ఉంటున్నారన్నమాట. వాళ్ళ ఇల్లు ఒక అడవిలాగా ఉందన్నమాట. అడవిలో ఉంటున్నారు వాళ్ళు. అయితే ఈ ఊరికి వాళ్ళకి సంబంధం లేదు, మధ్యలో ఒక ఏంటి పెద్ద కాలువ ఉందన్నమాట. ఆ కాలువలో పడవ మీద అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్తారనమాట వాళ్ళకి ఏది కావలసినప్పటికీ.
అయితే ఆ పడవ వాళ్ళదే. వాళ్ళు ఎవరు ఇంటికి అక్కడ ఎందుకు ఉంటున్నారు అడవిలో అనుకుంటున్నారా? వాళ్ళైతే చెరువుల మీద పనిచేస్తున్నారండి. వాళ్ళ హస్బెండ్ చెరువు మీద పనిచేస్తారనమాట. అందుకని కుటుంబం మొత్తం వెళ్ళిపోయి అక్కడ ఉంటున్నారు. అంటే ఒక నాలుగైదు చెరువుల్ని, చేపల చెరువు, రొయ్యల చెరువులు అలా చూసుకుంటే వాళ్ళకి ఇంత జీతమని నెలకిస్తారనమాట. అయితే ఇక్కడ మహిళ కోసమే చెప్తున్నాను, ఆయన కోసం చెప్పడం లేదండి. మగవాళ్ళ మగవాళ్ళ సంపాదనల కోసం నేను చెప్పడం లేదు, మహిళలు ఎలా సంపాదించాలనే విధానాన్ని కదా.
మేము వెళ్ళాం కదా, మరి మాకు ఏమైనా స్పెషల్ చేసి పెట్టాలి కదా, అంటే నాన్ వెజ్ లాంటిది. అందుకోసం వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఇంటి ముందు ఒక చెరువు ఉందండి.
చిన్న చెరువు వీళ్ళకే అన్నమాట. వీళ్ళ కుటుంబం వాడుకోవడానికి వాటరు, అలాగే అందులో చేపలు పట్టి పెద్ద కొరమైన చేప ఒకటి పట్టి మాకు కర్రీ చేసి పెట్టింది అనమాట ఆవిడ.
వాళ్ళ హస్బెండ్ చూసుకునే చెరువులు అయితే కొంచెం ఎదరలో ఉంటాయి అనమాట. ఒక ఐదు ఆరు చెరువులు. అక్కడికైతే మేము వెళ్ళలేదు.
అయితే ఈ చెరువులో ఈవిడే చేపను పట్టేసి ఆ చేపను చేసేసి ఆ కూర ఎలా వండింది
ఆ విషయం అయితే చెప్తాను. ఇక్కడైతే నేను ఈ కప్పు చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతోటే మెజర్మెంట్లు తీసుకుంటానండి కప్పు కేక్కి గాను. ఇదిగోండి కప్పు నిండగా నేను ఈ పంచదార పౌడర్ అయితే తీసుకున్నాను. ఒకవేళ పంచదార పౌడర్ కాకుండా పంచదార తీసుకోవాలంటే మీరు అరకప్పే తీసుకోవాలి.
పంచదార మిక్సీ పట్టినప్పుడు క్వాంటిటీ ఎక్కువ కనపడుతుంది కానీ ఇది తీపి తక్కువ ఉంటుంది. పౌడర్ వచ్చేసి పంచదార ఎక్కువ తీపి ఉంటుంది అనమాట. ఇక ఇందులోకి వెనీలా ఎసెన్స్,
అలాగే ఒక అర స్పూన్ వరకు ఈ బేకింగ్ పౌడరు, అలాగే ఆయిల్ కూడా యాడ్ చేశానండి. ఇందులోకి ఒక పావు కప్పు వరకు పాలను కూడా యాడ్ చేశాను. ఇక ఇదంతా బీటర్ సహాయంతో ఒకసారి కలిపేసుకుందాము. అయితే ఇవన్నీ యాడ్ చేశాక బీటర్తో కలుపుకోవచ్చు, కానీ మైదా వేసి మాత్రం బీటర్ పెట్టకూడదండి. ఈ ఫ్లఫీనెస్ వచ్చింది కదా మనం ఎగ్ని బీట్ చేసినప్పుడు, ఆ ఫ్లఫీనెస్ పోతుంది అన్నమాట. ఈ మైదా అనేది వెయిట్ ఉంటుంది కదా, ఆ వెయిట్కి ఆ ఫ్లఫీనెస్ పోతుంది. ఈ ఫ్లఫీనెస్ ఉంటేనే మీకు కేకులు బాగా ఫ్లఫీగా వస్తాయి. గుడ్లను ఎప్పుడూ కూడా మీరు ఎక్కువ టైం ఎక్కువ టైం బీట్ చేయాలన్నమాట. ఇదిగోండి, మైదాని నేరుగా కప్పుతో వేయకూడదు. కప్పు పందారికి కప్పు మైదా తీసుకున్నాను ఇక్కడ, సరిపోతుంది ఇలాగా. అయితే నేరుగా మనం మైదా వేసేస్తే కలవదన్నమాట, ఉండల కింద వచ్చేస్తుంది. ఇలా జల్లెడ సహాయంతో జల్లించి వేయాలి. ఇందులో నలకల కోసం కాదు, ముఖ్యంగా ఇది ఆ పిండిలో పిండి కలవడం కోసమే. ముఖ్యంగా మెయిన్గా చెప్పాలంటే మీరు కేకు ఏ కేక్ చేయాలన్నా సరే ఎగ్ని ఎక్కువ బీట్ చేయాలి. ఆ ఎగ్ ఎంత ఉంది నేను బీట్ చేసేటప్పటికి మనకి కప్పు సగానికి వచ్చేలేదు, ఫల్ఫీగా అలాగా ఉబ్బినట్టుగా అలా వస్తే మీకు కేక్ బాగా వస్తుంది అన్నట్టు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఏ కేక్ చేసినా సరే. ఇదిగోండి, ఇందులోకి బాగా కలిపేసిన బ్యాటర్ రెడీ అయింది. ఇంకా నేను టీ తాగే కప్పులు పైన పెట్టాను కదా ఓవెన్లో, వాటిలో అయితే వేస్తున్నాను కొంచెం ఆయిల్ రాసేసి. మళ్ళీ మైదా వేసాక తిప్పేయకూడదండి, ఒకే డైరెక్షన్లో పిండి కలిసే వరకు తిప్పాలి తప్ప బీటర్లు పెట్టేసి స్పీడ్గా తిప్పడం అలా చేయడం వల్ల ఆ ఫ్లఫీనెస్ అంతా పోయి మీకు కేక్ బాగా రాదని గుర్తుపెట్టుకోండి. అయితే మీకు ఆ స్టోరీ చెప్తున్నాను కదా, ఆవిడైతే ఆ చేపను పట్టి శుభ్రంగా చేసేసి ఆ కూర ఎలా వండింది అనుకుంటున్నారు? వాళ్ళ ఇంటి పక్కన ఇంటి ఎదర మొత్తం మొక్కలండి. ఎన్ని కూరగాయ మొక్కలు, పాదు మొక్కలంటే ఈ ఆనపకాయ పాదులు, బీరకాయ పాదులు, ఈ కాకరకాయ పాదులు, ఈ ఏంటిది ఉల్లిపాయలు కూడా పండించేసుకుంటున్నారండి వాళ్ళు. చక్కగా కందలు లేని కందంటూ లేదండి వాళ్ళ కంద మొక్క తోటే అన్నమాట. అంత గ్రీనరీ, అన్ని చెట్లు పెంచుకుంటున్నారు. అయితే ఈవిడి చేపల కూరలోకి ఈ పచ్చిమిర్చిని, పండు మచ్చి పచ్చిమిర్చిని కోసి అందులోనూ ఈ పసుపు కొమ్ము ఉంటుంది కదండి, ఆ చెట్లు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. మనకి అల్లం మొక్క ఎలా పీకేసుకుంటామో అలాగా పసుపు కొమ్ముని పీకేసుకుని వాళ్ళు ఆ చిన్న పసుపు కొమ్ము ఉంది కదా, అది లేతగా ఉందండి.
ఆ పండు పచ్చిమిర్చి
ఇంకంతే, ఆ రెండు కలిపి రోట్లో రుబ్బేసిందండి మెత్తగా ముద్ద కింద.
అయితే ఇక్కడ ఇంటి పక్కన ఇంటి ముందర ఎవర ఇళ్ళు లేవు కదండి, ఎవరికైనా పోనీ పచ్చిమిరకాయలు ఇద్దామన్నా సరే ఇంక వీళ్ళు ఎవరు ఇవ్వడానికి ఉండదు. వీళ్ళ ఫ్యామిలీకి ఎక్కువైపోయి ఆ చెట్లు కుండిపోయినాయి అనమాట. ఆ పండు పచ్చిమిర్చి అవి ఎండబెట్టుకుని మీరు వీళ్ళు ఎండుమిరకాయల కింద తాలింపుల్లోకి వాడుతున్నారు, ఇలా కారంలోకి ఇలా కారం కూడా వాడేస్తుంది అన్నమాట ఈవిడి రుబ్బేసి. అలా ప్రిపేర్ చేసిన చేపల కర్రీ ఉందండి, అసలు అమోఘం, అమృతం, అఖండం అంతే. నేను చెప్పక్కర్లేదండి, ఆ టేస్ట్ అయితే నాకు ఇప్పటికీ గుర్తుంది. అలా పండు పచ్చిమిర్చిని ఈ పసుపు కొమ్ముని నూరు వేయడము ఈ మధ్యలో నేను యూట్యూబ్లో ఈ కేరళ వాళ్ళు వంటలు చేస్తున్నారు కదా మగోళ్ళు, వాళ్ళ వీడియోలో చూసాను. తర్వాత మళ్ళీ ఆవిడ తర్వాత నేను మళ్ళీ ఎక్కడా చూడలేదండి నేనైతే. మనం కారం వేసి కూరలు చేస్తాం కానీ నిజంగా అలా చేస్తే కూరలు అద్భుతంగా ఉంటాయి. వాళ్ళ కూరలు మనం తినగలం కానీ మళ్ళీ వాళ్ళ మన కూరలు తినలేరు, టేస్ట్ తగ్గినట్టు ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటాయి కూరలు. అయితే వీళ్ళకి లేని కూరగాయలంటూ లేవండి. మర్చిపోయాను, వీళ్ళకి మల్లెపూల తోట ఒకటి ఉందండి బాబు. ఆ తోటలోకి వెళ్ళి మల్లెపూలు కోసాము, బొట్లు బొట్లండి బాబు. అసలు ఆ తోటలో ఉంటే స్మెల్ వచ్చింది ఓ మాదిరిగా కాదు, పాములు కూడా వచ్చేస్తాయంట. అప్పుడైతే మాకు చాలా భయం వేసి వెళ్ళిపోయామన్నమాట కొన్ని మల్లెపూలు కోసుకుని. అయితే ఈవిడ దినచర్య ఎలా ఉంటుందంటే తెల్లారగట్ల లెగిసిపోతుంది, గేదె కాడ పనులన్నీ చేసేస్తుంది. గేదె దగ్గర
పాలు కూడా ఈవిడే పితుకుతుంది అనమాట. అలా ఆయనకి ఇవ్వదంట మళ్ళీ ఆ గేదె. ఈవిడ ఏదన్నా ఊరెళ్ళినా ఎవ్వరికి ఇవ్వదంట. పశువులతో కూడా అలా ప్రేమ ఉంటుంది అనమాట ఇలా పనులు చేసే వాళ్ళకి.
ఇక
పాలతోటి పెరుగులు తయారు చేసి పెరుగుని మజ్జి కింద సిలికించి మధ్యాహ్నం మాటలు వెన్న తీస్తుందండి. ఆవిడకి ఎంత ఓపికో, నెయ్యి కూడా తయారు చేస్తుంది, చాలా కమ్మగా ఉంటుంది.
అయితే
ఈవిడ చేసే వంటలన్నీ కట్టెల పొయ్యి మీద, గ్యాసులు అలాంటివి లేవన్నమాట. ఇలాగ ఇలా ఉంటుంది ఆవిడ దినచర్య అయితే. ఇక్కడ ఈవిడి పాడి గేదెల దగ్గర పనిచేస్తుంది, కట్టెల పొయ్యి మీద వండుతుంది. వాళ్ళకి చేపలు కావాలంటే ఇంటి ముందే, మల్లె పువ్వులు కావాలంటే తోటే, కూరగాయలంటే పక్క పక్కనే తోటలే. వీళ్ళు వేసుకున్న మొక్కల్లోనే కూరగాయలు చక్కగా పండేస్తున్నాయి, వాటి ద్వారా తినేస్తున్నారు చక్కగా. వీళ్ళు ఈవిడ ఇంత పని చేసినా కానీ నేను ఈ పని అంతా అయిపోయాక అని చెప్పి పడుకుందామని ఆలోచన ఉండదన్నమాట. ఎంతసేపు ఇంకా రోజు మొదలైందంటే సాయంత్రం వరకు ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది అనమాట ఈవిడ. వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఈయన పని ఏంటి, పడవ ఎక్కించుకుని అవతల వైపు దింపుతాడు అంతే. అంతవరకే ఆ పిల్లలు అక్కడి నుంచి నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళడమే. ఈ ఫ్యామిలీలో ఒకటి గమనించారా, ఆవిడైతే ఎంత పొదుపు చేస్తుంది. ఆవిడ దినచర్యలో మొత్తం లైఫ్ లైఫ్ లాంగ్ పొదుపు అవుతూనే ఉంటుంది. ఇలా మనీని కూడా మనం ఇంట్లో పనులు చేసుకుంటేనే ఎర్న్ చేయొచ్చు.
అలాగే మంచి
సంతోషకరమైన ఆనందమైన లైఫ్, ప్రకృతితో బ్రతుకుతున్నారనమాట. డబ్బు సంపాదన కోసం మనం పాయింట్లు అయితే మాట్లాడుకుందాం. ముందుగా మనం ఇంట్లో కూరగాయలు పండిస్తే వారానికి ఎలా లేదన్నా రెండు వందలు ఖర్చు అవుతుంది. మరి మీరు టెర్రస్ మీద పండిస్తే నెలకు ఎనిమిది వందలు సంపాదించినట్టే కదా. అలాగే ఫ్రెష్ కూరగాయలు, the best ఆరోగ్యం మీ సొంతం కదా. ఎలాంటి మందులు చల్లని కూరగాయలు, ఆకుకూరలు, మళ్ళీ మీరు వండిన ఆకుకూరలు, పండ్లు కంపోస్ట్ కింద మార్చి మొక్కలకే వేయచ్చు, బలం వస్తుంది మొక్కలకి. అలాగే మొక్కలు పెంచడం వల్ల కొన్ని మానసిక సమస్యలు తీరుతాయండి. పెద్ద పెద్ద డాక్టర్ల వల్లే కాదు, ఈ మొక్కల వలన జరుగుతుందంటే మీరు నమ్మవలసిందే.
అసలు మీకు
మీకు విషయం తెలుసా, మన దేశంలో పండే మామిడి ఫస్ట్ గ్రేడ్ కాయ విదేశాలకు వెళ్ళిపోతుంది. మనం ఈ మామిడి పళ్ళు సీజన్ వచ్చినప్పుడు మార్కెట్లో దొరికేవి సెకండ్ గ్రేడు, థర్డ్ గ్రేడ్వే. ఒక మామిడి చెట్టు నాటితే ఫ్రెష్ ఫస్ట్ గ్రేడ్ పండు మీ సొంతం కాదా? ఇలా ఇంట్లో పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు పండించారనుకోండి, కింద మనకు ప్లేస్ లేకపోయినా టెర్రస్ మీద కూడా ఇప్పుడు చాలా మంది పండించేస్తున్నారు కదా. ఆ విధంగా పండించేసుకుని ఇంట్లో మీరు వాడుకోగా మిగిలినవి మీ చుట్టాలకి ఊరికనే ఇవ్వచ్చు. అలాగే మీరు ఒక రూపాయి కూడా అమ్ముకోవచ్చు. ఇలా మనీని ఎర్న్ చేయొచ్చు. మనకి ప్రకృతి ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది. మన దగ్గర విత్తనాలు పెట్టుకుంటూనే ఉండాలి. అవి అయిపోయినప్పుడల్లా ఆకుకూరలు తీయగానే మళ్ళీ విత్తనాలు చల్లుతూనే ఉండాలి. పాయింట్ నెంబర్ టూ, నెయ్యి కాయడం. ఇంట్లో పాలు కాయడమే మీ పని. మరి ఆ పాల నుంచి నెయ్యి తీయడం చిన్న పనేం కాదండోయ్. నెయ్యి తీయడం అంటే ఎప్పుడు ప్రశాంతమైన మనసు ఉండాలి, ఓపిక సహనం కలిగి ఉండాలి. అప్పుడే నెయ్యి తీయగలము. ఎందుకంటే కొంచెం కొంచెం జాగ్రత్త పరిచే కదా మేగడని తర్వాత నెయ్యిగా చేస్తాం. నా ఫ్రెండ్ ఇలా చేస్తూ అంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో పాలతో నెయ్యి చేసి బయట అమ్ముతుందండి నా ఫ్రెండ్ అయితే.
ఇలా
ఇంట్లో కొరత లేకుండానే చూసుకోవచ్చు. అలాగే మనీని కూడా ఎంతో కొంత ఎర్న్ చేయొచ్చు. నెలకు వచ్చేసి మన చుట్టుపక్కల ఉన్న ఈ చిన్న చిన్న పనుల్ని చేసుకుంటూ వెళ్ళాలి. అన్ని పనుల మీద ఎంతో కొంత మిగులుతూనే ఉంటుంది మనీ. బయట నెయ్యి కొనాలంటే కేజీ నెయ్యి ఎనిమిది వందలు పలుకుతుందండి. ఇలా ఇంట్లో హోమ్ మేడ్ నెయ్యి అంటే కళ్ళు కద్దుకుని తీసుకుంటారు ఎవరైనా సరే. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పచ్చళ్ళు పట్టి. ఇంటి ముందు ఒక బోర్డు, పచ్చళ్ళు అమ్మబడును కాదండి, హోమ్ మేడ్ పచ్చళ్ళు, ఇంట్లో తయారు చేసిన ఫ్రెష్ పచ్చళ్ళు అని బోర్డు పెట్టండి. ఎంతమంది కొనరో చూద్దాం.
పచ్చళ్ళు చేయడం
మనం రోజు చేసే కూరల కంటే సులభమండి. పైగా నిలవ ఉంటాయి కదా. చికెన్ పచ్చడి ఉందనుకోండి, మసాలాలు మిక్సీ పట్టి ఒక డబ్బాలో పెట్టుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రుబ్బుకుని ఏమైంది, ఆర్డర్ రాగానే కేజీ చికెన్ తేవడం, శుభ్రం చేసుకోవడం, ఆయిల్లో వేపడం, ఈ మసాలా పెట్టుకుని దాచుకున్నాం కదా మసాలాలు, కారం, ఉప్పు, నిమ్మరసం కలిపితే పచ్చడి అంతే, చాలా ఈజీగా అయిపోతుంది.
అయితే
అయితే పచ్చడి పట్టడం మాకు రాదనుకున్న వాళ్ళు బాగా ఆరితేరు ఉంటారు చూడండి పెద్దవాళ్ళు, వాళ్ళ దగ్గర ఒక రోజు కూర్చుని టైం కేటాయించి పచ్చళ్ళు ఎలా పెట్టాలనే విధానాన్ని ఒకసారి తెలుసుకుని ఒకసారి కావాలంటే ట్రై చేసి నేర్చుకోవాలండి. ఏదేమైనా సరే ఏ రంగంలో ఎన్ని పనులు చేసినా ప్రయోగాల్లో కూడా పదిసార్లు చేస్తే కానీ ఒకసారి సక్సెస్ అవుతుంది.
ఏ
అలాగే మీ పచ్చడి కూడా ఏదో ఒకసారి సక్సెస్ అవుతుంది, ఆ రెసిపీతో ముందుకు వెళ్ళిపోవాలంతే. ఇలా రానిదంటూ ఏది ఉండదండి. నేర్చుకోవాలనే సంకల్పంతో ఉండాలి కానీ పుట్టుకతో అందరికీ వచ్చేస్తాయి ఏంటండి, నేర్చుకుంటేనే వస్తాయి అందరికీ, పుడుతూనే తేరు కదా ఏది. ఈ మధ్యలే నా ఫ్రెండ్ ఫోన్ చేసి ఇలా పచ్చడి బిజినెస్ స్టార్ట్ చేశాను, బాగా అమ్ముడవుతున్నాయి, అప్పటికప్పుడు ఆర్డర్ రాగానే ఫ్రెష్గా చేసి ఇచ్చేస్తున్నానని చెప్పింది. చాలా సంతోష సంతోషం కలిగిందండి నాకైతే. అయితే నాకు ఫోన్ చేసి నీకు తెలిసిన వారికి ఎవరికైనా చెప్పమని చెప్పిందండి. నాకు చాలా సంతోషం కలిగింది. ఆ సమాచారాన్ని కూడా నలుగురికి చేరేలాగా మనం స్ప్రెడ్ చేయాలి. లేకపోతే నువ్వు ఏం చేస్తున్నావో నీ ఇంట్లో ఎవరికి తెలుస్తుంది, ఎవరు చూస్తారండి? మనం తెలియజేస్తేనే కదా తెలిసేది.
అయితే నేను కూడా చిన్న సజెషన్ ఇచ్చాను అనమాట. ఆన్లైన్లో అకౌంట్ తీసుకుని ఈ జొమాటో స్విగ్గీలో పెట్టు, చక్కటి ఇమేజ్లు ఫోటోలు తీసి అప్పుడు మంచిగా హోమ్ మేడ్ ఫుడ్ అంటే ఎవరైనా కొంటారు, ఆర్డర్లు వస్తాయి అనేసి.
ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఇలా రకరకాల పచ్చళ్ళు తయారు చేసి మన బిజీని బట్టి ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఎర్న్ చేయొచ్చు మనీ మనీ మంత్కి వచ్చి. ఈ ఫుడ్ వ్యాపారాలు ఎప్పుడూ కూడా మనం ఎంత టేస్టీగా ఎంత స్ప్రెడ్ చేస్తే జనాల్లోకి అంత ప్రాపర్టీ పొందొచ్చు. పాయింట్ వచ్చేసి చిన్న టిఫిన్ కొట్టు పెడితే ఏడు వందల నుంచి వెయ్యి లాభం ఉంటుంది పర్ రోజుకండి. అదే పెద్ద కొట్టు అనుకోండి, పిండి కొలిది రొట్టె అన్నట్టు ఓ నాలుగు రకాలు కాకుండా ఒక నలభై రకాల ఐటమ్స్ పెడితే వేలల్లో లాభం ఉంటుంది. కానీ అలాగే నష్టం కూడా ఉంటుంది. వ్యాపారం అంటేనే లాభ నష్టాలు కదండి.
నెక్స్ట్
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి టైలరింగ్ చేస్తే ఐదు వందల నుంచి వెయ్యి వరకు డబ్బు వస్తుంది. దీంతో తెలివిగా పాల్స్లు లైనింగ్స్లు కూడా అమ్మితే ఇంకా కొంచెం లాభం పొందొచ్చు. అలాగే టైలరింగ్ చేసే వాళ్ళకి లాభంతో పాటు టైం కూడా కలిసి వస్తుంది. నేనైతే నా టైలరింగ్ ఛానల్లో వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి.
ఈ టైలరింగ్
టైలరింగ్ చేసే వాళ్ళు మనీని ఎలా సంపాదించవచ్చు, అలాగే టైంని ఎలా ఆదా చేయొచ్చు అనేసి నా టైలరింగ్ ఛానల్ పేరు వచ్చేసి ఉమా ఫ్యాషన్ అండి. కావాలంటే ఒకసారి విజిట్ చేయండి, వీడియోని చూడండి, మీకు యూజ్ అవుతుంది.
టైలరింగ్
టైలరింగ్ నేర్చుకోవడం వల్ల ఇంట్లో కుట్టుకున్న మీ బట్టల వల్ల కూడా డబ్బులు ఆదా అవుతాయి. అలాగే ఇతరులకి బయట మీ బిజీని బట్టి ఎన్ని జాకెట్లు కుడితే అన్ని డబ్బులు అన్నట్టు నెలకి ఒక ఐదు వేల నుంచి పదివేల వరకు ఇరవై వేల వరకు కూడా ఎర్న్ చేయొచ్చు.
నెక్స్ట్ వచ్చేసి బట్టల వ్యాపారం. ఇంటి దగ్గరే ఉండి చీరలు వన్ గ్రామ్ గోల్డ్ అమ్మామనుకోండి, మనకి ఎంతో కొంత ఒక పదివేలు ఐదు వేలు ఇరవై వేలు వరకు మీరు ప్రాపర్టీ చూడొచ్చు. ఎక్కువగా మీరు పండగలకి ఫంక్షన్లకి ఎక్కువ వస్తాయి మీకు.
అదే పండగలకి ఫంక్షన్లకి మీరు చీరలు కూడా బయట కొనుక్కోకుండా మీ సొంత దాంట్లో తీసుకుని కట్టుకున్న మీకు ఆదా కాదేంటి డబ్బులు.
ఇలా ఏదో ఒక వ్యాపారం చేస్తూ బయట తిరిగినప్పుడు మనకు అన్ని రకాలు తెలుస్తూ ఉంటాయండి. మనం ఈ చీరని ఎంతో ధర ఎట్టి కొంటాం, కానీ అవి ఎంత చాలా తక్కువ ధరకు వస్తాయని మీరు వ్యాపారం పెడితే కానీ తెలీదు.
మంచి తక్కువ ధరకి మీరు ఎక్కడ దొరుకుతున్నాయో చూసుకుని అక్కడి నుంచి మీరు కాంటాక్ట్ పెట్టుకుని డైలీ మీరు ఈ ట్రెండింగ్ మారుతున్నప్పుడల్లా చీరను మారుస్తూ ఉండాలి.
అలాగే ఈ రిటర్న్ కూడా తీసుకునేలా చూసుకోవాలి. అలా వ్యాపారం చేసుకుంటే చాలా మంచిది చీరల అమ్మకం. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బ్యూటీషియన్ అండి. ఇంట్లోనే బ్యూటీషియన్ పెట్టుకోవడం వల్ల ప్రాపర్టీ ఎక్కువ ఉంటుందండి. ముఖ్యంగా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఖాళీ ఉండదు. ఎంత లేదన్నా పర్ మంత్కి వచ్చేసి టెన్ థౌసండ్ నుంచి థర్టీ థౌసండ్ వరకు మీ బిజీని బట్టి ప్రాపర్టీ చూడొచ్చు.
బ్యూటీ
బ్యూటీషియన్ మాకు రాదు కదా అనుకుంటారేమో, అది ఎంత అఫీషియలో అలాగే నేర్చుకోవడం కూడా చాలా సింపుల్. ఒక్క నెలలో మనీ పే చేసి ఏ పార్లర్ కన్నా వెళ్ళి నేర్చుకోవాలి.
నడిగి
అడిగితే ఖాళీగా ఉండకుండా డబ్బు సంపాదించాలి, కానీ ఏదో వర్క్ చేయాలని పట్టుదల ఉంటే ఒక్క రోజులోనే ఏదైనా నేర్చుకోవచ్చు. బ్యూటీషియన్ అయినా టైలరింగ్ అయినా సరే పెద్ద బ్రహ్మ విద్యలేం కాదు. మనసు ప్రశాంతంగా ఉంచుకుని నేర్చుకోవాలని పట్టుదల, ఓపిక, సహనం ఉంటే ఏదైనా వచ్చి తీరుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పేపర్ ప్లేట్లు అండి. మీరు ఉండే చుట్టుపక్కల ఏదో ఒక సెలబ్రేషన్ జరుగుతూనే ఉంటాయి, వాటికి మీరు సప్లై చేయండి. అయితే ఇలాంటివి చేసినప్పుడు అంటే సామియానా ఇస్తారు కదా ఈ ఫంక్షన్లకి, వీటికి వెంటనే పబ్లిసిటీ పాపులర్ ఒకేసారి వచ్చేదండి. కొంత టైం అయితే పడుతుంది. ఆ ఊర్లో మీరు ఇచ్చేది మీ మంచి ధరకి అని మీ పేరు వచ్చిందంటే అంతే చాలు, ఊరు ఊరే మీ వైపు చూస్తుంది. ఇప్పుడు మీకు ప్రాపర్టీ వస్తుంది ఎక్కువ. అలాగే లైఫ్ టైం బిజినెస్ అనమాట ఇదైతే. అయితే ఇక్కడ పేపర్ ప్లేట్లు తయారు చేయడానికి మిషన్ అయితే తక్కువ ధరకే వస్తుంది. కానీ మనం ఈ సామియాన వ్యాపారం అనుకోండి, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లు ఇచ్చే ఈ పెద్ద పెద్ద గిన్నెలు, టెంట్లు కొనాలి కదా, వేలల్లో ఖర్చు అవుతుంది. అలాగే లైఫ్ లాంగ్ బిజినెస్ కొనసాగుతుంది, అలాగే మనీ కూడా మంచిగా ఎర్న్ అవుతుంది.
బిజినెస్
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి చీటీ కట్టించుకోవడం అండి. చీటీ కట్టించుకోవడం అంటే కత్తి మీద సాము లాంటిది. ఇది అందరూ హ్యాండిల్ చేయలేరు. చేస్తే లక్షలను, రెండు లక్షల్ని సంవత్సరంన్నరలో చూడగలరు ప్రాఫిట్ అయితే. మంచి మాటకారు అయి ఉండాలి, అలాగే లో నమ్మకం కలిగి ఉండాలి.
ప్రజల్లో
అంటే మీకు ఏదైనా ఆస్తిపాస్తులు ఉంటే, అంటే పొలాలు కానీ, చెరువులు కానీ, పెద్ద పెద్ద ఇళ్ళు కానీ మీ దగ్గర ఉంటే చీటీ వేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే ఉంటారనే నమ్మకంతో అన్నమాట. అందుకే ఈ బిజినెస్లో మనీ సంపాదించడం నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఇదివరకు రోజుల్లో మంచి వారైతే చీటీ వేసేవారు, ఈ రోజులు అలా కాదు కదండి, డబ్బును చూసే వేస్తున్నారు.
అంటే
చాలా మోసాలు జరుగుతున్నాయి కదండి. మేమైతే ఆల్రెడీ చీటీ వేస్తాం. మా చీటీ ఆవిడ చాలా మంచిది, ఎన్నాళ్ళ నుంచో మాకు తెలుసు అనమాట. ఆ నమ్మకం బట్టే అలా సాగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సీజనల్ బిజినెస్ అండి.
అదే
ఇవైతే చిన్న చిన్నవి అన్నమాట. ఈ వ్యాపారాలు సంవత్సరంలో రెండు మూడు సార్లే ఉంటాయి. అలాగా పండగలకి, ఫంక్షన్లకి, న్యూ ఇయర్లకి కేకులు చేయడము, అలాగే క్రిస్మస్లకి చాక్లెట్లు చేయడము, ఆన్లైన్లో అమ్మడం ఇలాగన్నమాట. నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ అండి. ఇందులో మీరు ఏది చేసినా ఇంట్లో ఉన్న మహిళలు ఖాళీగా ఉండకుండా వాటిని షూట్ చేసి యూట్యూబ్లో పెట్టడం వల్ల ఇది ఒక ఇన్కమే కదా. ఇప్పుడు చేస్తలేదా వంటలు వ్లాగ్ ఛానల్ అని, అలాగే టైలరింగ్ అది కూడా షూట్ చేసి టైలరింగ్ ఛానల్ అప్లో అప్లోడ్ చేయడం లేదా నెలకు వచ్చేసి ఒక టెన్ థౌసండ్ వరకు ఇన్కమ్ చూస్తున్నాను నేనైతే.
అలాగే
ఈ టెక్నాలజీ ద్వారా ఆన్లైన్లో కొన్ని పెద్ద పెద్ద కంపెనీలకు ఈ రివ్యూలు ఇచ్చే టార్గెట్లు ఇస్తారనమాట. ఆ రివ్యూలు పూర్తి చేయడం వల్ల కూడా కొంచెం మనీని ఎర్న్ చేయొచ్చు. కేవలం చేతిలో ఈ ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే సరిపోద్ది. ఆ ఉద్యోగాలు వేలల్లో ఉన్నాయి కానీ చేయొచ్చు, కానీ చాలా టైం పడుతుంది. దానివల్ల ఆరోగ్యం కూడా మిస్ అవుతాం. ఎలాగంటే ద్వారా చేసే ఉద్యోగాలు ఆరోగ్యం పాడవుతుందండి.
నెట్
ఇది గమనించండి. సరైన ఆక్సిజన్, విటమిన్ డి మనకి అందవన్నమాట. ఇవన్నీ ఎప్పుడు కూడా మనం నెట్ తోటి కూర్చుని చేస్తాం కదా. యూట్యూబ్ కూడా అంతే. అలాగే కూర్చుని చేయడం వల్ల ఒబిసిటీలు వస్తాయి. ఈ సాఫ్ట్వేర్లు, హార్డ్వేర్లను ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి. ఇలా నెట్ తోటి టెక్నాలజీతో కాకుండా శరీరంతో చేసే పనులు ఎప్పుడు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి. అలాగే మనీని ఎర్న్ చేయొచ్చు. ఇలా ఇంట్లో ఖాళీగా ఉండకుండా మహిళలు పైన చెప్పిన వ్యాపారాల్లో ఏదో ఒకటి చేసుకుంటూ మనీని ఎర్న్ చేయొచ్చు.
ఈ కేకులు అయితే చాలా బాగా వచ్చినాయండి.
ఇదిగోండి, ఫ్లిప్కార్ట్లో నేనైతే ఈ శారీ తీసుకున్నాను, బ్లూ కలరు. దీని మీదకి అంచు కూడా తీసుకున్నాను అనమాట. అంటే కొంచెం స్టోన్స్ వచ్చి లేస్ తీసుకున్నాను. ఈ చీర కంటే ఈ లేసే ఎక్కువ రేట్ అనుకోండి. కాకపోతే నాకు ఇలా ప్లెయిన్ కలర్ తీసుకుని ఇలా స్టోన్స్ అంచు వేసుకుని స్టిచ్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం. నేరుగా నేనే డిజైన్ చేసుకుంటాను నా శారీల్ని. మీరు చూస్తే నా శారీలన్నీ కూడా నేను డిజైన్ చేసుకునే అంచులు కానీ పెద్ద పెద్ద పువ్వులు వచ్చినాయి కానీ నేను బయట కొన్నాను అనమాట. ఇలా డిజైన్ చేసుకుంటాను నాకు నచ్చినట్టు. ఇదిగోండి ఈ అంచు చూసారా, ఇది ఎక్కువ రేటు పడింది. దీనికి ఈ విధంగా వేసేసి చివర ఇదిగోండి ఇలాగా ఇలా వేసేసి అలాగే బ్లౌజ్ కూడా వేస్తాను. చాలా నీట్గా ఉంటుంది, లుక్గా ఉంటుంది అనమాట. నేను చిన్నప్పుడు పరిగిణి ఓణి ఇలాగే సెట్ చేసుకున్నాను. అప్పుడు ఈ కలరే వాడాను అనమాట, బ్లూ కలర్. అందుకని శారీ కూడా చేసుకుందామని చేసుకుంటున్నాను. నాకు అప్పుడు చాలా అందంగా ఉండేది ఆ పరికిణీ జాకెట్ అనమాట.
పరికిణీ జాకెట్ అంటే ఓణి పరికిణీ సెట్ అండి. అప్పుడు నాకు చాలా అందంగాను బాగుండేది అనమాట. ఆ విధానంలో ఇది సెట్ చేస్తున్నాను అంతే.
ఇదిగోండి నేనైతే మిషన్ దగ్గరికి వచ్చేసాను. మిషన్ దగ్గర కూడా షూట్ చేసి ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ని కట్ చేసి నేను టైలరింగ్ ఛానల్లో పెడతాను. ఇలా యూట్యూబ్ ద్వారా కొంత మనీని ఎర్న్ చేస్తున్నాను.
ఇలా ఇంట్లో ఉన్న మహిళలు మనకి ఆ పని లేదు ఈ పని లేదు అనుకుంటా అనుకోకుండా ఉన్న మట్టికే ఉన్న దాంట్లోనే ఎంతో కొంత పనిని మనం ఎర్న్ చేసుకోవచ్చు. మనం కూరగాయ మొక్కల్ని పెంచడం వల్ల మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. మీకు కూరగాయల ఖర్చు ఉండదు. ఇంట్లో నెయ్యి తయారు చేసుకుంటే నెయ్యి ఏర్పడుతుంది. మీరు బయట కూడా అమ్ముకోవచ్చు, పచ్చళ్ళు అమ్ముకోవచ్చు, అన్నీ చెప్పుకున్నాం కదా. ఇలా మనం మనీని ఎర్న్ చేయొచ్చు.
కష్టపడి సంపాదించిన డబ్బు మనశ్శాంతిని, తృప్తిని ఇస్తుంది. తప్పుడు మార్గాల్లో సంపాదించిన సొమ్ము మనసుకు అశాంతిని, అసంతృప్తిని ఇస్తుంది. డబ్బు సంపాదించడం చాలా కష్టం. కష్టపడకుండా అది రాదు. కష్టపడితే వెతుకుతూ మన కోసమే వస్తుంది.
అనేక రకాల ఆలోచనలతో రోజులు నెట్టే కంటే ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండడం వల్ల కూడా మంచి ఆరోగ్యం ఒదిగి ఉంటుందండి.
ఫైనల్గా ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎన్నటికీ శాశ్వతం కావని మర్చిపోవద్దు.
ఇదండి ఈ రోజు వీడియో. అయితే ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.